తిరుమలలో మీకు క్షేత్రపాలకుడు ఎవరు?
అవును.
ఈశ్వరుడు. కానీ ఇక్కడ కూడా క్షేత్రపాలకుడిని ఈశ్వరుని ప్రతిష్ఠించారు.
ఓకే. ఈ పూజ చేసుకున్నాక రథం స్టార్ట్ అవుతుంది.
రథం స్టార్ట్ అవటం కానీ ఏదైనా గుళ్ళో ఉత్సవాలు స్టార్ట్ అవటం కానీ అవన్నీ జరుగుతుంటాయి.
ఓకే.
ఇక్కడ ప్రతి సోమవారము ఒక ఆమె రోషమ్మ గారని పరమ భక్తురాలు ఉండేవాళ్ళు. అంత విశేషంగా జరుపుకున్న సాక్షాత్తు గ్రామాన్ని కాపాడే ఈశ్వరమ్మ గ్రామ దేవతకి కార్తీక మాసంలో వచ్చి దీపారాధనలు అవి చేస్తుంటారు
గ్రామ ఈశ్వరం చేస్తుంటారు. హాయ్, నమస్తే. sitarama devastanam boyamadugula ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం. నా పేరు నన్నక sita. మీరు కని విని ఎరగని ఒక అద్భుతమైన మహిమ గల విశిష్ట దేవాలయం ఎక్కడుందో తెలుసా? మన ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా cs puram మండలం boyamadugula గ్రామంలో శ్రీ పట్టాభి సీతారామస్వామి దేవాలయం. క్షేత్రాల్లో ఇది ఒక పుణ్యక్షేత్రం. చూసి తరిద్దామా? అయితే ఎందుకు ఆలస్యం, రండి.
జై శ్రీరామ్ అండి.
నమస్తే అండి వెంకటరామదాస్ గారు. ఇక్కడ బీజాక్షరాలు ఉన్నాయి, ఇక్కడ శివలింగం ఉంది. దీని విశేషం ఏంటండి?
ఇదేంటంటే అండి, ప్రతి దేవాలయానికి ఏ విధంగా అయితే ఉంటుందో అంటే గ్రా అట్లా ఒక క్షేత్ర పాలకుడు అంటే జనరల్గా మీరు తిరుమలలో మీకు క్షేత్రపాలకుడు ఎవరు?
ఓకే. అవును.
ఈశ్వరుడు. కానీ ఇక్కడ కూడా క్షేత్రపాలకుడిని ఈశ్వరుని ప్రతిష్ఠించారండి.
ఓకే.
ఇది వచ్చేసి శీతల yentram అండి, గ్రామ శీతల yentram. అంటే గ్రామం ఎప్పుడు సస్యశ్యామలంగా జనాలందరూ సుఖశాంతులతో ఉండాలని ఇక్కడ ఈ శీతల yentram ఈ బీజాక్షర సహితంగా మనకు ప్రతిష్ఠ చేశారండి.
అదేలే, ఉండాలని ప్రతిష్ఠించారు. ఓకే.
సో ఇక్కడ ఏదైనా ఉత్సవం జరుగుతున్నప్పుడు కానీ ఏదైనా పూజలు జరిగేటప్పుడు ప్రత్యేక పూజలు అంటే వైకుంఠ ఏకాదశి కానీ, లేకపోతే శ్రీరామనవమి కానీ, హనుమత్ జయంతి కానీ, శ్రీరామ స్వామివారి రథం ఊరేగింపప్పుడు కానీ ఇక్కడ పూజ చేస్తామండి.
ఓకే. అవును. పూజ పూజ చేస్తారు.
ప్రథమ పూజ ఇక్కడ చేస్తాము. చేసిన తర్వాత నెక్స్ట్ రథం స్టార్ట్ అవటం ఇవన్నీ జరుగుతుంటాయి.
ఈ పూజ చేసుకున్నాక రథం స్టార్ట్ అవుతుంది.
రథం స్టార్ట్ అవటం కానీ ఏదైనా గుళ్ళో ఉత్సవాలు స్టార్ట్ అవటం కానీ అవన్నీ జరుగుతుంటాయండి.
ఓకే.
అంటే ఈ ఊర్లో కొన్ని grama devathalu ఉన్నారండి ఇట్లానే.
అదే.
ఇప్పుడు ఈ పక్కనే మనం ఇప్పుడు నెక్స్ట్ అక్కడికి వెళ్ళబోతున్నాం.
ఓకే.
అక్కడ ఈశ్వరమ్మ గారని ఉన్నారండి, ఎప్పటి నుంచో ఉన్నారు ఆమె.
ఓకే.
సో ఆ ఈశ్వరమ్మ గారు కూడా గ్రామదేవత. ఆ గ్రామదేవత అక్కడ మన ఇంకొక ఊరి బయట గ్రామం అవతల మనకి ఐదు వందల సంవత్సరాల కిందట ఆంజనేయ స్వామి ఉన్నారండి.
ఆంజనేయ స్వామి వారి దగ్గర బంగారమ్మ అని ఉంది. అంటే ఈ చుట్టూ గ్రామ దేవతలు, ఆ గ్రామ దేవతలు మనకు ప్రతి ఊర్లో ఉంటారు గ్రామ దేవతలు.
గ్రామ దేవతలు ఉన్నారు. అవును.
వాళ్ళు కూడా శక్తి స్వరూపిణులే. గ్రామాన్ని చల్లగా కాపాడడానికి, తర్వాత గ్రామంలో గ్రామాన్ని సస్యశ్యామలంగా ఉంచడానికి,
అదేలేండి.
గ్రామంలో ప్రజలందరూ అష్ట అష్టైశ్వర్యాలతో ఆరోగ్య ఆయురారోగ్యాలతో తొలతూగడానికి, ఎటువంటి దుష్ట శక్తులు గ్రామంలోకి రాకుండా ఉండడానికి ఇట్లా ఈ శీతల యంత్రము ప్రతిష్ట చేశారండి.
ఈ గ్రామ దేవతలు ఓకే,
ఇది ఈ గుడి యొక్క ప్రత్యేకత.
ప్రత్యేకత. ఓకే అండి.
మన శ్రీ పట్టాభి సీతారామస్వామి వారి boyamadugula గ్రామంలో వెలిసిన శ్రీ పట్టాభి సీతారామస్వామి వారి గుడి యొక్క ప్రత్యేకత.
ఇక్కడ ప్రత్యేకత అదే అన్నమాట.
మీకు వేరే ఇతర ఏ రామాలయాల్లోనూ ఈ శీతల yentram అనేది కనిపించదు.
అవును, ఇక్కడే చూస్తున్నాను నేను.
ఈ గ్రామం సుభిక్షంగా ఉండడం కోసం పెద్దలు, గ్రామ పెద్దలు కానీ అందరూ కలిసి వాళ్ళందరూ నిర్ణయించి ఈ గుడి కట్టేటప్పుడు ఇక్కడ ప్రతిష్ట చేయించారండి.
అదేలేండి. ఇక్కడ గుడి ప్రతిష్ఠించారు. ఓకే. గురువుగారు, ఇక్కడ పసుపు పూసి బొట్లు పెట్టారు. ఏంటండి ఇక్కడ విశిష్టత?
ఇది చాలా విశిష్టత ఉందండి. గ్రామ దేవత ఈమె ఈశ్వరమ్మ గారని గ్రామ దేవత.
ఓకే.
ఈమె కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది. గ్రామాన్ని చల్లగా చూడటానికని మనం ఇందాక అక్కడ సీతాలమ్మ దగ్గర అనుకున్నట్టుగానే ఈ ఊర్లో ఈశ్వరమ్మ గారి ప్రత్యేకత వేరండి.
ఓకే.
గుడి ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి కూడా ఈమె ఉంది. సో ఈమె ఇక్కడ ప్రతి సోమవారము ఒక ఆమె రోషమ్మ గారని పరమ భక్తురాలు ఉండేవాళ్ళు. ఆమె ఏం చేస్తారంటే ప్రతి సోమవారము ఆ రోజుల్లో ఆమెకు దొరికిన పదార్థాలతో నైవేద్యం చేసి ఇక్కడ దీపారాధన చేసి అది అంతా ఇక్కడ ఆమె ఎవరైనా ఇక్కడ పూజ చేసి అంతా చేసిన తర్వాత ఆమె తీసుకెళ్ళి ప్రతి వాళ్ళకి ఇంటింటికి పంచేది ప్రసాదం.
ప్రసాదం.
సో దానివల్ల ఏమవుతుంది, ఆమె అట్లా చేసి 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 జస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆమె పరమపదించారండి.
ఓకే.
దాని తర్వాత ఇంకా ఇక్కడ ఆలనా పాలనా చూసుకోవటం ఇవన్నీ కష్టం, ఎవరు చేసు చేయలేకపోవడం వలన ఈరోజు అంత విశేషంగా జరుపుకున్న సాక్షాత్తు గ్రామాన్ని కాపాడే ఈశ్వరమ్మ గ్రామ దేవతకి ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది.
గ్రామ ఈశ్వరం
యాక్చువల్గా మాకు సరైన ప్రాపర్ డోనర్స్ దొరికితే ఈ పక్క నుంచి ఒక చిన్న ఇది కట్టాలని around one and half to two lakhs పెట్టి ఫెన్సింగ్ రాయి పెట్టి బ్రిక్స్తో కన్స్ట్రక్షన్ చేసి, అంటే ఈ గ్రామ దేవతలంతా ఓపెన్గానే ఉండాలండి.
ఫెన్సింగ్ లాగా ఫెన్సింగ్ అదేలే.
మనం ఏం టాప్ వేసి స్లాబులు వేసి చేయాల్సిన పని లేదు.
టాప్ వేయకూడదు. అదేలే.
కాబట్టి అట్లా ఇచ్చి చుట్టూ ఫెన్సింగ్ లాగా పెడితే ఇదంతా క్లీన్ చేసేసి ఒక ముందు పక్క అంతా మొక్కల్లాగా వేసేస్తే ఇక్కడ మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని మా సంకల్పము.
అదేలేండి, తీసుకురావాలనేది ఈ అదేలేండి
అది అమ్మవారి అనుగ్రహంతో, గ్రామస్తుల సహకారంతో, తర్వాత ఎవరైనా వచ్చే డోనర్ల సహకారంతో ఈ ఆ కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి కావాలని అమ్మవారిని మనసారా వేడుకుంటున్నామండి.
అదేలేండి. ఈశ్వరమ్మ అన్నీ చేయించుకుంటుందిలేండి, ఈశ్వరమ్మ దేవత కదా.
ఆమె చేపించుకోవాలండి ప్రతిదీ, మన చేతుల్లో అంటే ఏముండదు.
అంతే. అవును.
మీకు ఈ విగ్రహంలో కూడా కొన్ని రూపాలు ఉన్నాయండి, అంటే ఆ రూపాలు ఉన్నాయి.
కనిపిస్తుంది.
ఇక్కడ కూడా గ్రామస్తులు కార్తీక మాసంలో వచ్చి దీపారాధనలు అవి చేస్తుంటారు.
చేస్తుంటారు.
sitarama దేవస్థానం boyamadugula ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.